ఊపిరి తీసుకోవడానికి ఎంత కష్టంగా అనిపించిందో. చాలాసేపటి నుంచి లోపల ఉన్నాను కదా, ఒకవేళ నా ప్రాణం పోయి ఉంటేనో.
అరే, మిమ్మల్ని పేటికలో పడుకోమని నేనేమైనా చెప్పానా ఏంటి?
కానీ నేను పని త్వరగా పూర్తి చేయమని చెప్పాను కదా.
రామకృష్ణ పండితులు గారు, దయచేసి మీ ఈ తగువులాటలు ఇంటికి వెళ్ళి చేసుకోండి. ఇది మా రాజ్యసభ.
క్షమించండి మహారాజా.
రామకృష్ణ పండితులు గారు, అన్నిటికంటే ముందు ఒక విషయం చెప్పండి. మీరు ఈ పేటిక లోపల ఏం చేస్తున్నారు?
మహారాజా, ముందు వారిని ఒక విషయం అడగండి, పారసమని ఈ పేటిక లోపల ఎందుకు లేదు అని.
గురుదేవా, మీరేదో చెప్తున్నట్టున్నారు.
మేమేదో చెప్తున్నావా? మేమేం చెప్తున్నామంటే మహారాజా, ఈ రామకృష్ణ పండితుల వారు మనందర్నీ మోసం చేస్తున్నారు. మాట ఇచ్చిన తర్వాత కూడా పారసమణిని తీసుకురాలేదు. పారసమణి స్థానంలో వీరే స్వయంగా కూర్చుని వచ్చేశారు.
గురుదేవా, నేను పారసమణి ఎక్కడి నుంచి తీసుకురాగలను? నా దగ్గర పారసమణి ఎప్పుడూ లేనేలేదు. అయ్యో, నా దగ్గరే కాదు, పారసమణి వంటి వస్తువు ఎక్కడా ఉండనే ఉండదు. అది కాల్పనికమే.
ఏం మాట్లాడుతున్నారు? మేమే స్వయంగా మా కళ్ళతో చూశాం. మరి అదేంటి రామకృష్ణ పండితుల వారు చెప్పండి, మీరు బావిలో బంగారు నాణేలు పారేశారా, పారేయలేదా?
పారేశాను,
మీరు ఇనుప నాణేల్ని బంగారు నాణేలుగా మార్చారా, మార్చలేదా?
మార్చాను.
మార్చారు. చూశారా మహారాజా, ఒప్పుకున్నారు.
అవును రామకృష్ణ పండితులు గారు, మేము కూడా స్వయంగా మా కళ్ళతో చూశాం. ఎన్నో బంగారు నాణేలు చెల్లాచెదురుగా పడి ఉన్నాయి. అవన్నీ ఎక్కడి నుంచి వచ్చాయి? దయచేసి చెప్పండి.
మంత్రిగారు, ఇదిగోండి ఈ ఇనుప నాణాన్ని నేను ఇప్పుడు కూడా బంగారు నాణంగా మార్చేయగలను. దానికోసం పారసమనే అక్కర్లేదు. ఇదిగో చూడండి
ఇలా పేటికలోకెందుకు వెళ్ళిపోయారు? చూసారా మహారాజా, చూసారా చూసారా, మేం చెప్పాం కదా, మేం చెప్పాం కదా. ఇక్కడ చూడండి.
మహారాజా, నేను ఈ ఇనుప నాణాన్ని బంగారు నాణంగా మార్చటానికి ఏ పారసమణినో ఉపయోగించలేదు.
మరేం చేశారు?
ఇదంతా బంగారు రంగు మహిమ మహారాజా.
బంగారు రంగు మహిమ అంటే?
అంటే ఇటు చూడండి మహారాజా, ఇనుప నాణెం మీద కొంచెం బంగారు రంగు పూసేశాను, అంతే అయిపోయింది.
ఇదంతా ఇట్రా, ఇదిగో ఈ గుండప్ప ఆలోచనే మహారాజా.
సలే, నా ఆలోచనే.
నోర్మయ్, నా ఆలోచనే అంట.
గురువుగారు, మేము చెప్తూనే ఉన్నాం, కానీ మీరు ఎక్కడ వింటారు? ఎప్పటిలాగా మళ్ళీ మీకు మీరే అవమానం జరిగేలా చేసుకున్నారు కదా.
అంటే దీనికి అర్థం ఆచార్యులు అలాగే మహామంత్రి మిమ్మల్ని నకిలీ నాణేలతో చూశారు.
అవును మహారాజా, గురుదేవులు నేను నకిలీ బంగారు నాణాలు బావిలో పారేయటం చూశారు. అవి గుండప్ప ఆడుకోవడం కోసం తయారు చేసుకున్నాడు.
ఆచార్య.
మహారాజా, మహారాజా, ఒకవేళ మా స్థానంలో వేరెవరున్నా సరే వారికి కూడా ఇలానా అనిపించుండేది, రామకృష్ణ పండితుల చేతికి బంగారు నాణేల భాండాగారం దక్కింది అని. మహారాజా, ఈ పారసమణి గురించి ఈ మూర్ఖులిద్దరూ ధనిమణినే మాకు చెప్పారు. పైగా మహారాజా, మేం కేవలం విజయనగరం సుభిక్షంగా ఉండాలనే పారసమణి వెంట పడ్డాం.
నిజమే ఆచార్య, మేము అర్థం చేసుకోగలం. ఎవరైనా భ్రమపడొచ్చు. మాకిప్పుడు అర్థమైంది, ఈ రాయి కేవలం పచ్చడి చేసుకోవడానికి మాత్రమే ఉపయోగపడుతుంది.
ఏం రాయి మహారాజా?
ఏమీ లేదు, మేము కూడా భ్రమపడ్డాం. ఆ రాయి సంగతి పక్కన పెట్టండి. రామకృష్ణ పండితులు గారు, ఒక విషయం చెప్పండి. మీరు చిన్న మహారాణి గారి నుంచి ఆ కానుక తీసుకునే విషయంలో వద్దు అని ఎందుకన్నారు?
అవును, అందుకు కారణం చెప్పండి రామకృష్ణ పండితుల వారు. మేం కూడా కారణం తెలుసుకోవాలనుకుంటున్నాం.
మహారాజా, నేను అదే సమయంలో మీకు చెప్పాలని అనుకున్నాను, కానీ మీరు చెప్పడానికి అవకాశమే ఇవ్వలేదు.
అలాగే ఇప్పుడు మేము మీకు అవకాశం ఇస్తున్నాము, చెప్పండి.
అలాగే మహారాజా. మహారాజా, ధనం ఎటువంటి వస్తువు అంటే అది ఎంత దక్కినా సరే తక్కువే అనిపిస్తుంది. నాకు కూడా ఈ విషయం బాగా అర్థమైంది. ఇప్పుడు ఈ అత్యాశని లేదా ఏ వస్తువైనా సరే అతిగా ఉండటం పూర్తిగా అదుపు చేయాలని. అత్యధిక ధనం తనతో పాటే అధికంగా సమస్యల్ని కూడా తీసుకొస్తుంది మహారాజా. మనకి కొంచెం కూడా తెలీదు ధనం మీద అత్యాశ మన హృదయంలో ఎప్పుడు చోటు చేసుకుంటుందో. నాకు కూడా సమయం మించకుండా ఈ విషయం అర్థమైంది మహారాజా. నేను అత్యాశపరుణ్ణవుతున్నానని. అందుకే నేను ఈ తప్పుని నియంత్రించుకోవటానికి ఏమైనా చేసి తీరాలనుకున్నాను. ఇదే కారణంతో నేను ధనం ఇస్తుంటే వద్దని చెప్పాను మహారాజా.
అత్తయ్య, ఖచ్చితంగా ఈయన పరోక్షంగా మన గురించి చెప్తున్నారు.
అర్థమైపోయిందా ఏమిటి
హా.
రామకృష్ణ పండితులు గారు,
మహారాజా?
అక్కడ శారదాదేవి గారితో ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏమీ లేదు మహారాజా, నేను కేవలం మీకు ధన్యవాదాలు చెప్పాలనుకుంటున్నాను. మీరు పారసమణి వంటి అరుదైన వస్తువు స్థానంలో నన్ను ఎంపిక చేసుకున్నారు.
ఇలా అని మీరు ఎలా అనుకున్నారు రామకృష్ణ పండితులు గారు? నిస్సందేహంగా మేము పారసమణినే ఎంచుకున్నాము.
అదే ఇక్కడ ఉన్నారు కదా, ఈ పారసమణిని ఎంచుకున్నాము. అవునండి, మేము మీ గురించే మాట్లాడుతున్నాము.
చూసావా రామా, నా విలువేంటో మహారాజు గారికి తెలుసు.
చూడండి రామకృష్ణ పండితులు గారు, మరొక నిజమైతే ఉంది. మీ దగ్గర కూడా ఒక పారసమణి ఉంది. మీ బుద్ధి, మీ మెదడు, అది ఏ పారసమణికి తక్కువేం కాదు.
అక్షర సత్యం మహారాజా. రామకృష్ణ పండితుల వారి మెదడు కూడా మాలాగా పారసమణితో సమానమే.
ఖచ్చితంగా ఆచార్య, ఖచ్చితంగా.
మణి, ఒకవేళ ముసలోడి మెదడుని తెరిచి చూసినా అందులో ఏమీ ఉండదు. దొరకొచ్చు మోసం, అత్యాశ, పాపాలు. సోదామిని.
రామకృష్ణ పండితులు గారు, మమ్మల్ని క్షమించండి. మేము మీ నివాసం సోదా చేశాము.
మరేం పర్వాలేదు మంత్రిగారు, మీరు కేవలం మీ కర్తవ్యాన్ని నిర్వహించారు. అయినా శారద చాలా రోజులుగా చెప్తుంది ఇంటి సామాన్లు జరిపి శుభ్రం చేయాలని. ఆ పని మీ సైనికులే పూర్తి చేసేశారు.
లేకపోతే ఆ పని కూడా మీరే చేయాల్సి వచ్చేది. అదేమిటంటే మేమే స్వయంగా చూశాం, మీరు చక్కగా ఇల్లు ఊడుస్తూ ఉంటారు కదా.
రామా, చాలా గౌరవం దక్కుతుంది. ఏ వస్తువైనా అతిగా దక్కటం అంత మంచిది కాదు.
గురువుగారు కనీసం మాకైనా చెప్పండి, ఈ సమయంలో ఏ కారణం లేకుండా మన మహారాజు గారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నాం?
మీకు అర్థం కాదురా.
అయ్యో చెప్పండి గురువుగారు, మేం కనిపించేంత మూర్ఖులమేం కాదు.
అయ్యో, మీరు కనిపించేంత దానికంటే కూడా ఇంకా పెద్ద మూర్ఖులరా. ఈ మాత్రం కూడా అర్థం చేసుకోలేరా? ప్రశ్నలు అడగండి, నోరు మూసుకుని మాతో పాటు రండి. చూడండి, వస్తూ పోతూ మహారాజు గారికి నమస్కారం చేస్తూ ఉంటే మహారాజు గారి ప్రియ వ్యక్తుల జాబితాలో పైన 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 ఉంటా. రండి. రామకృష్ణ, వాళ్ళు ఎందుకలా పరిగెడుతున్నారు? వీళ్ళు పరిగెత్తే విధానం చూస్తుంటే వీళ్ళ వెనకెవరు దెయ్యం పడినట్టుగా అనిపిస్తోంది. చప్పుడు చేసే ద్వారం.
మణి ఇక్కడ చూడు, వీరే మన మహాపురుషులు, విద్యావంతులు. ఈ చప్పుడు చేసే ద్వారం చప్పుడు చేస్తున్నాను ఊరికే నిలబడిపోయాడు.
పంచ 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 చూసుకోండి గురువుగారు, భయానికి అది కూడా జారిపోతుంది.
మూర్ఖులారా, మా పంచె కేవలం జారుతుందంతే. మీ పంచెలు భయానికి కిందికొచ్చేస్తాయి కూడా. ఈ చప్పుడు చేసే ద్వారం నిజం తెలిస్తే.
ఏమిటి?
ఇది నరభక్షి ద్వారం. దీని లోపలేదైతే ఉందో అది లోపలికి వెళ్లే వాళ్ళని బయటకు రానివ్వదు.
ఏంటి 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 ఇలా హాస్యాలు ఆడుతున్నారు గురువుగారు? గురువుగారు,
గురుగారు,
మేం మిమ్మల్ని హెచ్చరించామని మీరు మా మీద దాడి చేసి మమ్మల్ని భయపెడుతున్నారా?
మేమేమి చేయలేదు గురువుగారు.
ముయ్యండి, ముయ్యండి రా మూర్ఖులారా. మళ్ళీ ఇటువంటి ప్రయత్నాలు చేస్తే చప్పుడు చేసే ద్వారం వెనక్కి మిమ్మల్ని పంపించేస్తాను.
చూసారా గురువుగారు, చెప్పారు కదా మేమేమి చేయలేదని.
కానీ మీరేమో మా మాట అసలు నమ్మరు కదా.
మరెవరు చేశారా ఇంతటి దుష్కార్యం? కాపాడండి!
చూస్తుంటే అక్కడ గురుదేవులు ఇరుక్కుపోయినట్టున్నారు.
అమ్మా!
అయ్యో, ఇదేంటి? మీరు ఆట మొదలవటానికి ముందు భయపడుతున్నారు?
మహారాజు గారి బావమరిది గారు మీరా?
ఆ, మేము వాసుదేవులం.
ఇతను ఎక్కడి నుంచి ఊడిపడ్డాడు? ఇతనికంటే దయ్యాల గదిలో ఉన్న దయ్యం వచ్చింటే బాగుండు.
నిజం చెప్పావు ధని, సరిగ్గా చెప్పావు.
ఏం భయపడకండి, సరదాగా ఉంటుంది మీతో పాటు పెంకులాట ఆడితే. రామకృష్ణ పండితులు గారు మాతో అంతా చెప్పేశారు.
రామకృష్ణ పండితుల వారు మొత్తం చెప్పేశారా? ఏం చెప్పేశారు?
అదే, మీ వంటి మహారథులు ఎవ్వరూ లేరని పెంకులాటలో.
రామకృష్ణ పండితుల వారు చెప్పిందైతే నిజమే, మేము మహారథులమే.
పెంకులాటంటే ఏమిట్రా?
నాకు తెలియదు గురువుగారు, మీరు జ్ఞాని కదా, మీకే తెలిసి ఉండాలి.
గురుగారు, నేను చెప్తాను. పెంకుల ఆటలో అన్నింటికంటే ముందు బంతితో పెంకుల గుట్ట మీద గురిపెట్టి కొట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఆటగాళ్ల వీపు మీద గురిపెట్టి వాళ్ళని బంతితో కొట్టాల్సి ఉంటుంది గురువుగారు.
ఆ అనుభూతి మాకు ముందే కలిగింది కదా.
మీరు ఆడతారు కదా మాతో పెంకులాట?
పదండి, తప్పకుండా ఆడుకుందాం. కానీ రామకృష్ణ పండితుడు మహారథులకే మహారథి పెంకులాటలో. రామకృష్ణ పండితుల వారు, మీరెక్కడికి వెళ్తున్నారు? రండి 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 రండి
నేనా?
రండి, ఈ వాసుదేవునితో పెంకులాట ఆడండి. లేదు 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 లేదు, మహారాజు గారి బావమరిది గారు కుదరదు అని చెప్పకూడదు. వీరికి మీ కళ నేర్పించండి.
తప్పకుండా నేర్పిస్తాను గురుదేవా. కానీ నాకు కేవలం ఆడటం మాత్రమే వచ్చు. కానీ నేర్పించటంలో మీకంటే శ్రేష్ఠులు ఇంకెవరుంటారు చెప్పండి? అందుకే కదా మీ దగ్గర ఇద్దరు శిష్యులున్నారు. లేదు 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 గురుదేవా, మహారాజు గారి బావమరిది గారు కుదరదని చెప్పకూడదు. పైగా మీరు రాజగురువులు, నేర్పించడం మీ కర్తవ్యం.
ఆ రామకృష్ణ పండితులు వారు చెప్పింది అక్షరాల నిజం. ఇప్పుడిక మీరు మాకు ఆట నేర్పించి తీరాల్సిందే, లేకపోతే.
లేకపోతే ఏమిటి?
గురుదేవా, ఈ లేకపోతేలో ఉన్న రహస్య సందేశం అర్థమవుతుందా గురువుగారు? మహారాజు గారి ఖడ్గం మీ తల పోతుంది.
నేర్పించడమే మంచిది గురువుగారు.
ఇంతకీ చెప్పండి గురుదేవా, మీరు నేర్పిస్తారు కదా ఈ అమాయకపు పసి బాలుడికి?
ఇతను అమాయకపు పసిబాలుడా?
గురుదేవా,
ఎంత అమాయకంగా ఉంటారో. నేర్పిస్తాం నేర్పిస్తాం, ఎందుకు నేర్పించం? తప్పకుండా నేర్పిస్తాం. ఇందులో అంత గొప్ప విషయం ఏముంది?
చూసారా వాసుదేవ కుమారా, మన గురుదేవులు ఎంత గొప్పవారో. ఇప్పుడు ఇక వీరు మీకు పెంకులాట నేర్పించకుండా ఇక్కడి నుంచి కదలనే కదలరు.
అలాగే నేను వీరిని కదలనివ్వను కూడా. అది వీరు మమ్మల్ని వారి అంతటి మహారథిని చేసేంత వరకు.
చాలా మంచిది.
గురుగారు, పంచ జారిపోతుంది చూసుకోండి.
మీ కాలు గనక పంచలో ఇరుక్కుంటే మీరు ముఖం మీదుగా కింద పడతారు.
గురుదేవా చెప్పండి, ఆట నేర్చుకోవటానికంటే ముందు మేమేం చేయాలో?
అన్నిటికంటే ముందు అయితే
అన్నిటికంటే ముందు మనం గురి పెట్టడానికి లక్ష్యాన్ని వెతకాల్సి ఉంటుంది గురుదేవ.
లక్ష్యాన్ని వెతకాల్సి ఉంటుంది.
లక్ష్యాన్ని వెతకాల్సి ఉంటుంది. లక్ష్యాన్ని వెతుకుదాం.
లక్ష్యాన్ని వెతకాల్సి ఉంటుంది. రామకృష్ణ పండితుల వారు, లక్ష్యం ఈ బంతి గనుక ఈ నరభక్షి గదిలోకి వెళ్ళిపోతే అప్పుడు ఈ సమస్యలన్నింటి నుంచి విముక్తి కలుగుతుంది.
మణి, ఏదో గందరగోళం జరిగేలా ఉంది. పద, వీలైనంత త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం.
మీరిద్దరూ ఏం గుసగుసలాడుకుంటున్నారు?
అది మేము మీకు నేర్పించడానికి మంచి ఉపాయాన్ని, మంచి లక్ష్యాన్ని వెతుకుతున్నాం.
లక్ష్యం దొరికింది.
మాకు లక్ష్యం దొరికేసింది.
అక్కడ చూడండి, అక్కడ అక్కడ
అటు చూడండి, అక్కడ ఆ గోడకున్న రంధ్రం, అదే మీ లక్ష్యం.
చూసారా? ఇక ఈ బంతి ఆ రంధ్రంలోకి వెళ్ళిపోవాలి.
కేవలం అక్కడే చూస్తూ ఉండండి. మీ దృష్టి కేవలం మీ లక్ష్యం మీద మాత్రమే ఉండి తీరాలి.
అలాగే మీరు అటు ఇటు అస్సలు చూడ్డానికి వీల్లేదు.
ఎప్పుడైతే మెల్లిమెల్లిగా మీ ఏకాగ్రత బాగా పెరిగిపోతుందో అప్పుడు మీకు కేవలం మీ లక్ష్యం, మీ చేతిలో ఉన్న బంతి మాత్రమే కనిపిస్తాయి.
ఓ
ఇక మీ ధ్యాస ఎంతగా పెరిగిపోతుందంటే, ఎంతగా కేంద్రీకరించబడుతుందంటే, మీ పక్కన నిలబడ్డ నేను కూడా మీకసలు కనిపించనే కనిపించను, అస్సలు కనిపించను. కేవలం బంతి అలాగే లక్ష్యం మాత్రమే కనిపిస్తాయి, ఇంకేమీ కనిపించవు.
కనిపించటం లేదు అంటే దీని అర్థం మాకు ఏకాగ్రత పెరుగుతుందన్నమాట.
ఇప్పుడు మీరు ఈ బంతిని మీ చేత్తో పట్టుకోండి. తర్వాత ఆ రంధ్రాన్ని చూస్తూ ఉండండి. మీ ఏకాగ్రత ఇంకా పెరుగుతుంది కదా. ఆ తర్వాత మేం కూడా మీకు కనిపించాం. చూస్తూ ఉండండి, ఏకాగ్రత పెంచుకుంటూ ఉండండి.
ఇద్దరూ కనిపించటం లేదు అంటే మేము ఈ ఆటలో నిష్ఠాతులమైపోయామన్నమాట.
తప్పించుకున్నావు ధని, తప్పించుకున్నావు. గురువుగారు,
చూసారా చూసారా, మేమెంత తెలివిగా మేము ఇక్కడికి తప్పించుకుని వచ్చాము
కానీ పిల్లాడు ఎలా తప్పించుకుంటాడు గురువుగారు?
అంటే.
గురువుగారు, మీరు అతన్ని చప్పుడు చేసే ద్వారం వద్ద వదిలి వచ్చారు. ఒకవేళ ఆ పిల్లాడు ద్వారం లోపలికి వెళ్ళిపోతే?
నేను ఆ బంతి తీసుకుని వస్తాను, మళ్ళీ ప్రయత్నిస్తాను.
గురుదేవా, అతని దగ్గర నుంచి తప్పించుకునే ప్రయత్నంలో అతన్ని వదిలించుకుని వచ్చేసాం. కానీ ఒకవేళ అతను ఆ చప్పుడు చేసే ద్వారంలోకి వెళ్ళిపోతేనో?
అయ్యో రామకృష్ణ, అతనేమైనా ఎలుక ఏమిటి మూసి ఉన్న ద్వారంలో దూరి వెళ్ళిపోవడానికి?
అయినా వెళ్తే వెళ్ళనివ్వండి, మూసి ఉన్న ద్వారం దాటి మనకు విముక్తి లభిస్తుంది కదా. ఏంటలా చూస్తున్నారు? అయినా మేం చెప్పాం కదా పిల్లాడికేమీ కాదు అని. ఇక పదండి పదండి పదండి
ఏదో జరిగింది,
పదండి చూద్దాం.
అయ్యో
అయ్యో భగవంతుడా, ఈ పిల్లాడు ఎక్కడా కనిపించడం లేదు. ఎక్కడికెళ్ళిపోయాడు? ఎక్కడికెళ్ళిపోయాడు?
నాకు కనిపిస్తున్నాడు.
ఎక్కడా? అక్కడికెలా వెళ్ళిపోయాడు?
మీ కారణంగానే మీరే అతన్ని ఇక్కడ ఒంటరిగా వదిలేసి వచ్చేశారు.
కాదు రామకృష్ణ పండితుల వారు, మీరే అతన్నక్కడ లక్ష్యాన్ని గురిపెట్టమని చెప్పారు.
లేదు గురుదేవా, మీ కారణంగానే మీరే ఆ రంధ్రాన్ని లక్ష్యంగా పెట్టుకోమని సలహా ఇచ్చారు.
రామకృష్ణ పండితుల వారు, ఈ నేరం మన ఇద్దరి మీదకి వస్తుంది కదా.
మహారాజు గారికి అయితే చెప్పి తీరాలిగా.
ఎందుకు చెప్పి తీరాలి? మర్చిపోయారా ఆ కోడి?
కోడే.
దొంగ పట్టుబడి రూపవతి మీ దగ్గరకు వచ్చేస్తే అప్పుడు ఆ దొంగకి మరణశిక్ష విధిస్తాము.
బాగా ఆలోచించండి. పిల్లాడు కనిపించడం లేదు, మహారాజు గారి బావమరిది కనిపించడం లేదు, పెద్ద మహారాణి చిన్నాదేవి గారి ముద్దుల తమ్ముడు కనిపించడం లేదు. ఆలోచించండి, మనిద్దరికీ ఏ గతి పట్టొచ్చు?
కానీ గురుదేవా,
కానీ గిని ఏం లేదు రామకృష్ణ పండితుల వారు. చూడండి, మీరు ఏం చెప్పొద్దు, నేను ఏమీ చెప్పను.
కానీ మహారాజు గారికి అయితే తెలిసిపోతుంది కదా పిల్లాడు కనిపించడం లేదని.
తెలిస్తే వారు సైనికులు పంపించి పిల్లాన్ని బయటికి తీసుకొచ్చేస్తారు.
గురుదేవా, దయ్యాలుంటాయంటారు. ఒకవేళ పిల్లాడికి ఏమైనా అయితేనో?
రామకృష్ణ పండితుల వారు, దెయ్యాలు భూతాలు ఏమీ ఉండవు.
గురువుగారు, కొంతసేపటి క్రితం మీరే అన్నారు కదా, ఈ దెయ్యాల గదిలోకి ఎవరు వెళ్ళినా సరే వాళ్ళు తిరిగి రారు అని.
మీరిద్దరూ మూర్ఖులు. రామకృష్ణ పండితుల వారు, దెయ్యాలు భూతాలు ఏమీ ఉండవు.
అవునవును గురుదేవా, దయ్యాలు భూతాలు ఏమీ ఉండవు.
నిజమే రామకృష్ణ పండితుల వారు, దెయ్యాలు భూతాలు ఏమీ ఉండవు.
సత్యమే, ఉండవు ఉండవు.
ఇక వెళ్దామా?
వెళ్దాం వెళ్దాం వెళ్దాం, పదండి.
పదండి.
మీరు చేసింది బాగోలేదు గురువుగారు.
ఒక అమాయకపు పిల్లాడి మీరు.
అమాయకుడా?
అమాయకుడై ఉండకపోవచ్చు గురువుగారు, కానీ పిల్లాడే కదా. ఆ పిల్లాన్ని మీరు మృత్యువుడికి చేర్చారు.
మేమా?
మీరే. పైగా పిల్లడెవరు? మహారాజు గారు ముద్దుల బావమరిది.
మహారాణి గారి ముద్దుల తమ్ముడు.
మహారాజు గారికి ఇంకా ఏమీ తెలియదు.
గురువుగారు ఇప్పుడంటే తెలీదు, కానీ ఎప్పుడోకప్పుడు తెలిసిపోతుంది కదా. మీరు ఈ రహస్యాన్ని మహారాజు గారి దగ్గర ఎంతకాలం దాచగలరు?
మహారాజు గారు గనక తెలిసిందో అప్పుడు వారు మిమ్మల్ని ఏం చేస్తారో ఏమో.
ఏం చేస్తారు?
ఇది పిల్లవాడి ప్రాణాలకి సంబంధించిన విషయం, చెప్పి తీరాలి కదా. ఆ పిల్లవాడికి ఏమవుతుందో ఏమో.
పిల్లాడా? ఎవరు పిల్లాడు? ఏ పిల్లాడు? నాకు ముందు నుంచి అనుమానంగానే ఉంది. అయ్యో భగవంతుడా, నన్ను తీసుకుపోండి.
అయ్యో శారదా, శారదకి చెప్తే తను అమ్మకి చెప్పేస్తుంది, అమ్మ గుండప్పకి చెప్తుంది, గుండప్పకి తెలిస్తే నగరం మొత్తం డప్పు కొట్టి మరీ చెప్తాడు. నోరు మూసుకొని కూర్చోవడమే మంచిది.
రోజు మీరు నా నోరు మూయిస్తూ ఉంటారు, కానీ ఈ రోజు మీరే నోరు మూసుకున్నారా? చెప్పండి, చెప్పండి, ఏంటి విషయం?
ఈ రోజు నన్ను మౌనంగా ఉండనివ్వు శారద, లేకపోతే మహారాజు గారు ఏం చేస్తారో ఏమిటో.
ఏం చేస్తారు? అయ్యో, మహారాజు గారు అతి కఠినమైన శిక్షను విధిస్తారు అంతే కదా.
నాకు తెలిసినంత వరకు ఉరిశిక్ష అయితే విధించరు.
అక్షర సత్యం, మేము రాజగురువులం కదా.
మీరు చేసిన ఇంతటి పెద్ద నేరానికి ఉరిశిక్ష చాలా చిన్నదవుతుంది. నా అభిప్రాయం ప్రకారం మహారాజు గారు మిమ్మల్ని ఏనుగులతో తొక్కించేస్తారు.
భయపడాల్సిన అవసరం ఏమీ లేదు గురువుగారు. మీకు కొంచెం కూడా నొప్పి తెలియదు. మీరు తల కింద పెడతారు, ఏనుగు మీ తల మీద కాలు పెడుతుంది, టపక్కని శబ్దం వస్తుంది. అలా మీ తల కొబ్బరికాయలాగా పగిలిపోతుంది.
మీరు పరలోకానికి వెళ్ళిపోతారు గురువుగారు.
అయ్యో భగవంతుడా!
ప్రణామాలు గురుదేవా.
ప్రణామాలు.
మహారాజు గారు మిమ్మల్ని వెంటనే సభకి హాజరు కమ్మని ఆదేశించారు.
మహారాజు గారి సందేశం, ఇప్పటికిప్పుడే రాజ్మహల్కి వెళ్ళాలి.
మహారాజా, మీరు చెప్పండి, కుమార వాసుదేవుల వారు ఎక్కడికి వెళ్ళిపోయారు? మేము వారిని వెతికి తీసుకొస్తాం.
మరీ ఎంత తొందరే ఉంది మహామంత్రి?
మహారాజా,
ఎందుకు ఇంత తొందరపడుతున్నారు మంత్రి గారు? ఎక్కడైనా ఏదైనా పొరపాటు జరిగితే? మాకు వాసుదేవులు ఎంతో ఇష్టం, ముందే చెప్తున్నాము.
మీరు నిశ్చింతగా ఉండండి మహారాజా, ఏ తప్పు జరగదు. మీరు కేవలం ఒకటే చెప్పండి, వారు ఎక్కడ కనిపించకుండా పోయారు? మేము స్వయంగా వారిని వెతికి తీసుకొస్తాం మహారాజా.
అద్భుతం. అయితే చప్పుడు చేసే ద్వారం ఉన్న ఆ నరభక్షి ఉన్న గదిలోనే వాసుదేవుల వారు ఉన్నారు. వెళ్ళండి, వెళ్ళి వారిని తీసుకురండి.
కొత్వాల్, వెంటనే వెళ్ళి కుమార వాసుదేవుల వారిని వెతికి తీసుకురండి.
చెప్పండి మంత్రి గారు. నేనా?
కొత్వాల్ ఎవరు?
నేను.
మరి ఎవరు వెతకాలి?
నేను. సైనికులారా, వెంటనే కుమారుల వారిని వెతికి తీసుకురండి. సైనికులారా!
మీ అందరికీ కొంచెమైనా తెలుసా అసలు ఏం జరిగిందో? ఈ సమస్య ఎంత గంభీరమైనదో? ఈ సమస్య మా బావమరిది వాసుదేవునికి సంబంధించింది, మా వాసుదేవునిది. అలాగే ఇప్పుడు మాకు ఒకటే అనిపిస్తుంది, మన దగ్గర వేరే దారి ఏమీ లేదు అని. ఆ చప్పుడు చేసే ద్వారాన్ని తెరవడం తప్ప.
కానీ అసలు విషయం ఏమిటంటే, ఆ గదిలోకి ఎక్కడి నుంచి ఈ రోజు వరకు ఎవరు తిరిగి రాలేదో ఆ గదిలోకి ఎవరు వెళ్తారు?